Hi guys, welcome to our channel. Bigg Boss season eight లో రెండవ వారం ఎలిమినేషన్ లో భాగంగా శేఖర్ బాషా ఎలిమినేట్ అయి తన ప్రయాణాన్ని ముగించుకొని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వస్తున్న సమయంలో నిఖిల్ తో కాసేపు వెళ్లి పక్కకెళ్లి మాట్లాడతాడు. ఇక నిఖిల్ తో ఏమని మాట్లాడతారంటే, నిఖిల్ నువ్వు గేమ్ చాలా బాగా ఆడతావు, నువ్వు ఈ సీజన్ విన్నర్ అని మిగిలిన హౌస్ మేట్స్ అందరికీ కూడా భయపడుతూ ఉన్నారు. అలాంటిది నీ గేమ్ పై నువ్వు ఫోకస్ చేయకుండా ఎందుకు సోనియా మీద ఫోకస్ చేస్తూ ఉంటావు? నీ తెలివితేటల్ని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది వీడిక్కడ ఉండాల్సినోడు కాదు అని, ఎక్కడో ఉండాల్సినోడు అని. నిన్న Nagarjuna సార్ కూడా నీకు చెప్పారు, నిఖిల్ నీ ఆట నువ్వు పూర్తిగా కనుక ఆడితే నువ్వు ఏ స్థాయిలో ఉంటావని. ఎందుకంటారా ఆ మాట? ఆయన కనిపించే కదా అలా అన్నారు. నేను కూడా నీకు అదే చెప్తున్నాను, నువ్వు ఈ సీజన్ విన్నర్ అయి కప్పుతో బయటకు రావాలి, మనమందరం పార్టీ చేసుకోవాలని అనగా ఒక్కసారిగా నిఖిల్ ఎమోషనల్ అయి శేఖర్ బాషాను పట్టుకొని హక్ చేసుకుని ఏడుస్తాడు. అలాగే అన్న, తప్పకుండా ఇక నుంచి నా ఆట ఏంటో నేను చూపిస్తాను, నా అభిమానులు నా మీద పెట్టుకున్న ఫోకస్ ని అలాగే నా మీద పెట్టుకున్న ఆశల్ని ఆట ఆడి చూపిస్తాను, ఈ రోజు నుంచి నిరంతరం కష్టపడతాను అంటూ శేఖర్ బాషాకి చెప్పుకొచ్చాడు. ఇక తర్వాత అన్న మా మేనల్లుణ్ణి మేనకోడల్ని అడిగానని నువ్వు చెప్పు, తప్పకుండా రా అంటూ శేఖర్ బాషా కూడా చెప్తాడు. మొత్తంగా శేఖర్ బాషా వస్తూ వస్తూ నిఖిల్ కి మంచి బూస్టప్ అయితే ఇచ్చాడని చెప్పాలి. అది కూడా సోనియాకి కొంచెం దూరంగా ఉంటే నీ ఆట బాగుంటుందని మరీ శేఖర్ బాషా నిఖిల్ కి చెప్పిన మాటలు చాలా బాగా అనిపించాయి. మరి శేఖర్ బాషా మాట్లాడిన మాటలపైన మీ అభిప్రాయం ఏంటి అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని latest అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని.